హలో అండి, నేను నూర్జహాన్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నిమ్మకాయలు, టేబుల్ ఆరెంజ్ అంటారు కదా, అవి Harvest చేస్తున్నాను. ఈరోజు చాలా Harvest ఉందండి. కూరగాయలు, పండ్లు అన్నీ కొయ్యాలి. పూత చూసారా, అది నిమ్మ చెట్టు. ఆ పూత ఎంత బాగా వచ్చిందో, ఎంతగా వచ్చింది కుండీ, 11 by 11 కుండీ. కుండీ సైజులు కూడా చెప్తూ ఉంటాను. చాలా బాగుందండి పూత చూసారా, పూత, పిందె, కాయలు పండుతున్నాయి చక్కగా. అవిగోండి, కొంచెం చిన్న సైజు వస్తుంది కానీ కాయలు మాత్రం బాగా కాస్తున్నాయి. చాలు కదా, అంత చిన్న చిన్న కుండీల్లో మనం నిమ్మకాయలు ఇవి కాపించుకుంటే మన ఇంటి అవసరాలకి కొనకుండా బయట సరిపోతాయి. నెక్స్ట్ ఒకసారి garden అంతా చూపిస్తానండి. యాపిల్ బేర్ బాగా పూతొచ్చిందండి, ప్రతి మొక్కకి పూతొచ్చేసింది. అదంతా యాపిల్ బేర్ కట్ చేసాను, కొమ్మలన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు బాగా ఎండబడుతుంది. నెక్స్ట్ సపోటా, ఇవి బనానా సపోటా ఒకటి, రెడ్ సపోటా. అదిగోండి పూత చూడండి, కాయ పూత బాగా మొదలైపోయింది. అవి సీతాఫలాలు, దొండకాయలు అయితే కిలోలు కిలోలు ఉన్నాయండి. ఇప్పుడు కోసిన తర్వాత ఎన్ని కిలోలు వస్తుందో మీకు చూపిస్తాను. అంత ఎక్కువగా కాయలు కాస్తున్నాయి దొండకాయలు. ఇది ఒక ఫ్రూట్ ప్లాంట్ అండి, దీని పేరు చెప్తాను నేను. ఆ మడిలో అన్నీ పండ్ల మొక్కలే. ఇది వైట్ డ్రాగన్. ఇక్కడ వంకాయలు అయ్యండి, పిందెలు బాగా మొదలైపోయినాయి. మిర్చి చూసారా ఎన్ని ఉన్నాయో. పోయిన Harvest లో మొత్తం కోసేసాము, మళ్ళీ ఎంతగా వచ్చేసినాయో చూడండి. ఆ రెడ్గా అక్కడ చూసారా, రెడ్గా అయిపోతే పక్షులు తినేస్తున్నాయి, మిరపకాయలు కూడా తినేస్తున్నాయి అవి. ఇక్కడ మందారాలు అన్నీ ఒకే టబ్బులో నాటేసాను చూడండి. ఒక 5-6 మొక్కలు కలర్స్ అన్నమాట. అది ఎల్లో కలరు, ముద్ద ఎల్లో కలర్ చాలా బాగుంటుంది. వర్షం పడి వెలిసింది, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నానండి. మల్బరీ, ఇవన్నీ పండ్ల మొక్కలే. ఈ చెట్టు నిండా చూసారా ఎన్ని మల్బరీను.
అది 12 ఇయర్స్ ఆ ప్లాంట్కి. అవన్నీ కొయ్యాలి. నెక్స్ట్ ఒకసారి మీకు garden అంతా చూపించి పండ్ల మొక్కలు ఎక్కడెక్కడున్నాయి చెప్పి Harvest చేద్దామని చూపిస్తున్నాను. అది చెన్నంగి, తర్వాత జామకాయలు చూసారా అన్నీ ఈసారి చెప్పాను కదా, నాటు మన దేశీ వాలి జామ మొక్కలు నాటానండి. అంజీర్ చెట్టు నిండా కాయలే. ఇదిగోండి సైడ్ కొమ్మలకి బాగా వచ్చినాయి. ఆ సైడ్ కొమ్మలన్నీ అంట్లు కట్టాలండి. ఇప్పుడు అంట్లు కట్టుకోవాలి, అంటు కట్టాలి అనుకున్న వాళ్ళు ఆ సైడ్ కొమ్మలన్నీ నేను అంట్లు కట్టడానికి ప్లాన్ చేస్తున్నాను. దానిమ్మ చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో, ఆ లోపలికి దూరం అయిపోయింది. Next sweet lemon. Sweet lemon అయితే ఇయర్ అంతా కాస్తాయండి. ఒక్క 4 మొక్కలు వేసుకోగలిగితే కంటిన్యూగా మనం ఒక రోజుకు 4 కాయలన్నా తినొచ్చు. గులాబీలు కూడా నేను ఒకే టబ్బులో 5-6 మొక్కలు పెట్టేశానండి. ఎందుకంటే మన ప్లేస్ కోసం అనమాట. తెలుసు కదా మీకు, చాలా చిన్న garden. మీకు వీడియోలో చూస్తుంటే చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ 70 కూడా లేదండి, 70 గజాలు కూడా లేదు, 60 ప్లస్ అంతే. ఇంకా నేను కరెక్ట్గా మెజర్మెంట్ చేసి ఈసారి చెప్తానండి మా garden. నెక్స్ట్ గులాబీలు చూసారా, అది ఎంత మంచి కలరు, పింక్, వైట్, రెడ్. నేతిబీర సీడ్స్ కొంచేసాను ఆ కాయ. తర్వాత వెనక చూసారు ఒక కాయ ఉంది. వీటికి ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ చేస్తూ ఉంటాయి. అదిగోండి అక్కడ హోలు పెట్టింది ఆ కాయకి. అదిగోండి అలా పెట్టినప్పుడు నేను వీడియోలు కొంతమంది చూడలేదు, ఇప్పుడు కూడా అడుగుతున్నారు. అట్లా హోలు పెట్టగానే మట్టి పెట్టండి. ఆ హోలుకి మట్టి పెడితే లోపల పురుగులు చేరకుండా కాయ ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. అదొకటి. మీరు ఆ ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ చేస్తున్నాయండి, లోపల కాయలన్నీ పాడైపోతున్నాయి, పైకి బాగుంటుందని చెప్తూ ఉంటారు కదా, ఇదొక్కటి మీరు చెయ్యగలిగితే అది చూడండి హోలు, ఆ హోలు కనిపిస్తుంది కదా, ఆ హోలు పెట్టగానే మట్టి పెట్టాలి. కొంచెం జస్ట్ కొంచెం మట్టి తీసుకొని ఒక ఎంతండి, ఒక కుంకుడు గింజంత చిన్న కొంచెం మట్టి తీసుకొని ఆ హోలుకి పెట్టగలిగితే లోపల కాయ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా పెరిగిద్ది.
అంజీరు అయితే చాలా పెద్దగా అయిపోయిందండి. మడి కూడా చెప్పండి అంటున్నారు. జస్ట్ 2x2 మడి అండి అది. 2x2 మడిలో నేను ఒక అంజీరు మొక్క చుట్టూ 3 స్వీట్ లెమన్ మొక్కలు నాటాను. మిర్చి, పచ్చిమిర్చి చూసారా ఎన్ని కాయలు ఒకే మొక్క. అది మల్లె చెట్టులో పడి మలిచిందనమాట మిర్చి. 4 మొక్కలు ఉంటే చాలండి మిర్చి మొక్కలు, సంవత్సరం అంతా కాయలు కొనే పని అవసరమే ఉండదు. దానిమ్మ అటు వెళ్ళి దానిమ్మకాయలు కొయ్యాలి. అటు వెళ్ళి కొయ్యటం చాలా కష్టంగా ఉందండి. అది మడులు కూడా కొంచెం హైట్ అయిపోయినాయి. జామ మొక్క చూసారా, అది నాటు వెరైటీ జామ మొక్క. 10x10 కుండీ అండి అది. ఆ కుండీలో ఆ కాయలు చూడండి సైజు ఎంత పెద్ద సైజు కాయలు వస్తున్నాయో, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఇంకొక 1 వీక్ అయితే పండుతాయండి. ఎంత హైట్ అయిపోయిందో చూడండి, కొమ్మలు చూడండి. అది చేంజ్ చేద్దాము, మడిలో కానీ పెద్ద కుండీలో కానీ నాటుదాము అనుకుంటున్నాను. అది చూద్దాము ఎంత గ్రోత్ వస్తుందో, కాయలు పండుతాయో లేదో, అంత బలం మనం ఇస్తామో లేదని అలా వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ పక్కనే దానిమ్మ మొక్క ఉంది. 4 ఇంచుల గ్యాప్ కూడా ఉందో చూడండి. చాలా తక్కువ మట్టిలో మన నాటుకాయ కాబట్టి చెట్టు, మాకు హైబ్రిడ్ అయితే అలా పెరగటం కష్టం అండి. నాటు వెరైటీ జామ కాబట్టి అంత చిన్న కుండీలో కూడా అంత చక్కగా పెరుగుతుంది. డ్రాగన్ ఫ్లవర్స్ అయితే చాలా వచ్చినాయండి. ఈ వర్షాలకి మొగ్గలు కొన్ని కుళ్ళిపోతున్నాయి. అయిగోండి పండిన కాయలు, ఫ్లవర్సు, పచ్చికాయలు. డ్రాగన్ అయితే నాకు చాలా నచ్చిందండి. చాలా సింపుల్గా పెంచుకోవచ్చు, ఎలాంటి పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కొండపిండాకు కూడా కోసేసేయాలి ఈరోజు. చెరుకు, అది చెరుకండి. గడలు తీసేసిన తర్వాత మళ్ళా సైడ్ నుంచి పిలకలు వచ్చి పెద్దగా అయినాయి. అటు సైడ్ అంతా దానిమ్మకాయలు ఉన్నాయి. సీడ్స్ తోటి పెట్టిన దానిమ్మేనండి. చూడండి ఎన్ని కాయలు కాస్తుందో. అది అలా కిందకు పడిపోయింది. 1 ఇయర్లో మనకి కాయలు కాస్తుంది. అదిగోండి, ఇది సీడ్స్ తోటి పడి మలిచిన దానిమ్మ మొక్క. అలా వదిలేసిన తర్వాత 1 ఇయర్కి ఎంత కాపు వస్తుందో చూడండి, ఎన్ని కాయలు.
ఆ కొమ్మని అలా కిందకి వేసేసానండి ఎండ కోసం. ఎండని మెయిన్ మనం ఎండ తగిలేలా, ప్రతి మొక్కకి ఎండ తగిలేలా చూసుకోవాలి. ఈ కొమ్మలన్నీ కిందకి వేసాను కాబట్టి అంత బాగా కాయలు కాస్తున్నాయి చూడండి. కోసేద్దాం. ఎంత సంతోషం అండి, మన చేతులతో మనం పండించుకొని మనం ఆ కాయలు కోసుకొని తింటంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. ఎంత ఆనందంగా ఎంత ఫీల్ అవుతాం మనం, ఇంత చక్కగా కాపించుకుంటున్నాం, మన చేతులతో మనం పండించుకుంటున్నామని ఆ ఫీలింగ్ ఇందు చూశారు. అది చెప్తాను కదా నేను, ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ ఆనందం రాదండి. అవి ఆ కింద కొంది అవన్నీ కర్రతోటి పైకి లాగి కొయ్యాలి. ఇంకా పచ్చికాయలు చూసారా, నెల నెల మనం కాయలు తీసుకోవచ్చు. అదంతా ఆ మడిలో అలా నాటాను. నెక్స్ట్ ఇప్పుడు కుండీల్లో ఆ వచ్చిన కొమ్మలు కట్ చేసి, కాయలు వచ్చిన కొమ్మలు కట్ చేసి కుండీలలో నాటుతున్నాను. చిన్న చిన్న కుండీల్లో కూడా మనం చక్కగా పెంచుకోవచ్చండి డ్రాగన్ మాత్రం. ఇది వైట్, అవి చూసారా ఆ కాయలు వైట్ కాయలు. అవి వైట్ కాయలు పండిన తర్వాత నేను కోసి చూపిస్తాను. దాంట్లో రెడ్ వైట్ రెండు మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. తెలియకుండానే ఆ కాయలు వైట్ మాత్రం వచ్చేసింది దాంట్లో. మెల్లగా ముళ్ళు గుచ్చుకుంటే మెల్లగా కొయ్యాలి. ఓకే, తుంచేసాను. మొగ్గులు వస్తున్నాయి. సైజు కూడా ఇప్పుడు పెద్ద సైజు వస్తున్నాయండి. అంటే ఇయర్స్ గడిచే కొంది సైజు పెద్ద సైజు వస్తుంది. నాకు సెకండ్ ఇయర్లో చిన్న చిన్న కాయలు వచ్చినాయి. ఇప్పుడు థర్డ్ ఇయర్లో పెద్ద పెద్ద కాయ వస్తుందండి. అక్కడ పెట్టేద్దాం. కోసిన కాయలన్నీ ఒక్కోటి అక్కడ పెడుతున్నాను. ఇది వైటు, అది రెడ్, డిఫరెన్స్ తెలిసిపోద్ది మీకు. వైట్ అలా వైట్ కాయ ఇలా ఉంది, రెడ్ కాయ అట్లా రౌండ్గా ఉంటుంది, వైట్ కొంచెం పొడవు కనిపిస్తుంది అనమాట. ఇంకా అటు సైడ్ అంతా ఉన్నాయి కాయలు. దానిమ్మ కాయలు కొయ్యటానికి పైకి ఎక్కానండి. ఆ మూడు కాయలు పట్టుకున్నాను, అవి రావటం లేదు. ఒక్కోటే కొయ్యాలి, ఆ మూడు లాగేస్తే అటు సైడ్ పడిపోతాయి. చాలా ఉన్నాయండి ఈరోజు దానిమ్మకాయలు. అక్కడ మూడు మొక్కలు ఉన్నాయి. ఆ మూడు మొక్కలకి చాలా కాయలు ఉన్నాయి. మూడు మొక్కల కాయలు అయితే ఈరోజు కొయ్యలేములే, ఈ ఒక్క చెట్టు కాయలు కోస్తే సరిపోద్ది. చాలా కాయలు కొయ్యాలి ఈరోజు. అదిగోండి, ఇది నేరేడు మొక్క.
కింద రాలి పడిపోయినాయి చూడండి. వర్షాలకి చాలా కాయలు పడిపోయినాయి. అవి అలాగే compost అయిపోతాయి. పైన కొంచెం మట్టేసేయాలి. అది చూసారు ఎంత పెద్ద గుత్తు హైట్లో ఉంది. అవన్నీ రెడీ అయిపోయినాయి. అదిగోండి అట్లా వస్తుంది కలరు. చాలామంది ఎలా కొయ్యాలి అంటున్నారు, మీకే తెలిసిపోద్దండి. ఆ కలర్ చూస్తేనే కొయ్యాలనిపించిద్ది అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ కలర్ వచ్చేసిద్ది. అదిగోండి ఆ కలర్ వచ్చేస్తుంది, మంచి కలర్ వచ్చిద్ది అనమాట. నవనవలాడిద్ది కాయ. అప్పుడు కోసేసుకోవాలి. ఇక్కడ బొప్పాయి, ఆ కాయ కోసిన తర్వాత చెప్తానండి. ఆ బొప్పాయి నేను ఇంతకుముందు మీకు చూసే వాళ్ళకి తెలుసు, హెడ్ తుంచేసాను బొప్పాయికి. హెడ్ తుంచిన తర్వాత చూడండి సైడ్ కొమ్మకి ఎంత కాయ వచ్చిందో, ఒక కాయ పండింది. ఇప్పుడు పైన చాలా కాయలు వస్తున్నాయి. బొప్పాయి స్ట్రైట్గా పెంచుతాము కదా, అట్లా కాకుండా మనం Midde thota లో కొంచెం సైడ్కి ఈజీగా కోసుకోగలిగేటట్టుగా ప్లాన్ చేస్తున్నానని చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో. ఇప్పుడు అదే కొమ్మ ఒకే కొమ్మ ఉంచానండి. ఆ కొమ్మకి కాయలు కాసినాయి. కాయలు కాస్తుందో లేదో అని నాకు అనిపించింది. ఇప్పుడు చూడండి ఒక కాయ కోసాను, ఎన్ని పిందెలు ఉన్నాయో పైనంతా. కింద అదిగోండి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత దీన్ని కొంచెం వాల్చుకోవచ్చు అనమాట కిందకి. అలా అలా సైడ్కి కూడా మనం స్టార్టింగ్లోనే లేత కొమ్మ ఉన్నప్పుడు సైడ్కి వంచేసుకుంటే అలా కాయలు కాస్తుంది అనమాట. నేను వంచలేదండి, కొంచెం వంచాను, తర్వాత అలా స్ట్రైట్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఈసారి ప్లాన్ చేస్తాను అట్లా. ఆ చెట్టు చూసారా, ఆ చెట్టు కాయలు అయిపోయినాయి. కట్ చేద్దాం అనుకుంటున్న టైంలో పిండి వచ్చేసింది, మొత్తం కాయ ఆ చెట్టు అంతా పిండి వచ్చిందండి. అందుకే ఉంచేసాను. ఈసారి మనం సైడు కొమ్మలు డెవలప్ చేసుకోవచ్చు.
బొప్పాయి చూసారా ఎంత బాగుందో. అది కూడా సేమ్ సీడ్ అండి, లోపల ఆరెంజ్ పలుపు ఉంటుంది. దానికైతే ఇప్పుడు కాయలు మొదలైపోయినాయి. చూసారు కదా, చాలా వరకు మా garden అంతా చూపించాను. ఇప్పుడు Harvest చేసి చూపిస్తానండి. మునక్కాయలు చెప్పాను కదా, మునక్కాయలు కొయ్యాలి, ఆ నేతి బీర కొయ్యాలి, దానిమ్మకాయలు, డ్రాగన్ అయితే 2 కోసాను, ఇంకా 2 కొయ్యాలి. నెక్స్ట్ ఈ మిరపకాయలు చూసారు ఎన్ని ఉన్నాయో, ఈ మిరపకాయలన్నీ కొయ్యాలి. అక్కడ మిరపకాయలు కొయ్యాలి, దొండకాయలు కొయ్యాలి. ఆ పైన చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో, అవి మీకు కనిపించవు, అక్కడికి పోతే కానీ కనిపించవు. నెక్స్ట్ ఇవి మలబరీ అండి, మలబరీ కూడా కోసేసేయాలి.
దానిమ్మ అయిగోండి పైన ఉన్నాయి. ఈ చెట్టుకు కూడా కొన్ని కాయలు కొయ్యాలి. ఇప్పుడు అంతా కొమ్మలు కట్ చేస్తే కొత్త చిగుర్లు వస్తాయి. ఈ చెట్టు చూడండి అట్లా అయిందో, ఎల్లో కలర్లో అయిపోయింది. ఇప్పుడు వర్షాలు పడతాయి కదా, బాగా అయిపోద్ది. తమలపాకు, ఇవైతే బటర్ ఫ్రూట్. ఇవి కోసేసాను కదా, 2 కాయలు పండినాయండి, అవి చూపిస్తాను. ఒక ఈరోజు మార్నింగ్ కోసేసాను, రాలి పడిపోతాయేమోనని అవి కూడా మీకు చూపిస్తాను. ఈ గులాబీ చూసారా ఎలా రాలిపోతుందో, నిన్న విచ్చింది అనమాట ఇది. వావ్, వన్ డేనే ఉంటాయండి ఫ్లవర్స్. చక్కగా ఉంది కదా, మంచి కలరు, మంచి సువాసన. ఈ చెట్టు చూసారా, ఇది కూడా ఐక్యా కుండీలో నాటిన మొక్క. అయిగోండి కాయలు, జామకాయలు. ఇది చిన్న సైజు కాయ, ఇది ఇంకా 2-3 డేస్ ఉంచొచ్చండి. ఇప్పుడే కొంచెం గట్టిగా ఉంది. సైజ్ అయితే ఇదే సైజు ఉంటుంది. చిన్న చిన్న కాయలు చాలా కాస్తాయి అన్నమాట ఈ చెట్టుకి. ఇది కూడా చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో జామ చెట్టు. జామ చెట్లు చక్కగా గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకొని ఇలా చిన్న చిన్న కుండీల్లో నాటుకోవచ్చండి. ఎక్కడ పెట్టుకున్నా, బాల్కనీలో పెట్టుకున్నా కూడా కాయలు కాస్తాయి. ఇవి నిమ్మకాయలు. ఓకే, పైన గ్రేప్స్ అండి, ఇది పై గ్రేప్స్ ప్లాంట్. అక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, అవి కొయ్యాలి. ఇది బత్తాయి నిమ్మ. నెక్స్ట్ ఇవి చూసారు ఎంత పెద్ద సైజ్ అయిందో, పంపర పనస. ఇవి ఇంకా కొన్ని రోజుల తర్వాత కొయ్యాలి. అటు కూడా ఉన్నాయి. కింద గ్రేప్స్ కూడా ఉన్నాయి, గ్రేప్స్ కూడా కొయ్యాలి. కిందకి వెళ్ళి చూపిస్తానండి గ్రేప్స్. ఇప్పుడైతే ఇవన్నీ కోసుకొని కిందకెళ్ళి మీకు చూపిస్తాను. ఈ బొప్పాయి ఇక్కడ పెడదాం. అది కట్ చేసేసి, ఇది ముదిరిపోయింది, ఇది సీడ్స్ కొంచెం చేసేయచ్చు. సీడ్స్ లేవు అనుకుంటున్న టైంలో సీడ్స్కి ఒకటి రెడీ అయిపోయిందిలే. అదే ఓకే, ఇది లేతగా ఉంది, అవి హోల్స్ పెట్టేస్తున్నాయి. ఇక్కడంతా ఉండేసరికి దొండకాయలు ఇప్పుడే పైనుంచి కోసుకొచ్చాను. మీకు చూపిస్తే ఆశ్చర్యపోతారు. ఇంకా ఉన్నాయి, ఇంకా కొయ్యాలి. సగం కోసుకొచ్చాను, ఇంకా సగం ఉన్నాయి, చూపిస్తా ఇప్పుడు మీకు. అది లేతగా ఉంది, అది ఇంకొక 1 వీక్ పట్టిద్ది. ఓకేనా? అటు డ్రాగన్ కోద్దాం పద. ఈ చెట్టు అంతా మొగ్గుస్తుంది ఇప్పుడు బాగా. ఈ మిరపకాయలన్నీ నువ్వు కొయ్యాలి సుజాత. ఎన్ని ఉన్నాయో చూసావా? ఒక అరగంట పట్టేటట్టుంది ఆ పైనంతా. నువ్వు కోస్తూ ఉండు, నేను డ్రాగన్ కోస్తాను. పదండి, నేను డ్రాగన్ కోద్దాం. 2 కాయలు కోసాను కదా, ఇదిగోండి ఇక్కడ పెట్టాను 2 కాయలు. ఆ 2 కాయలు ఇప్పుడు కొయ్యాలి. ఈ కొమ్మ ఉంది చూసారా, ఈ కొమ్మ బయటకున్నది, అది మెల్లగా లోపలికి లాగేశారనమాట. ఇదిగోండి, ఓకేనా. ఈ కొమ్మ మళ్ళీ మనం ఇంతవరకు కట్ చేసుకొని ఈ కొమ్మ మళ్ళీ నాటుకోవచ్చు. ఈ కొమ్మ కాయలు వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనకి కరెక్ట్ టైంకి కాయలు కాస్తుంది. ఇప్పుడు కూడా ఈ కొమ్మ కట్ చేసి నాటితే డిసెంబర్ దాకా రావచ్చు. 4 కాయలు ఇక్కడ పెట్టేశాను. నెక్స్ట్ దానిమ్మకాయలు కొయ్యాలండి. అక్కడంతా చాలా కాయలు ఉన్నాయి అని చెప్పాను కదా, అవన్నీ కోసి చూపిస్తా మీకు. దొండకాయలు చూపిస్తాను పదండి. ఈ చెట్టుకు చూసారు ఎన్ని మిరపకాయలు, ఒకే చెట్టు అండి. ఇంకా 2 చెట్లు వేసుకుంటే చాలు అనమాట మిరపకాయలు. మనకు కంటిన్యూ కాయలు కాస్తూనే ఉంటాయి. ఇవి కోసేద్దాం. కొంచెం పెద్ద సైజు అంతా కోసేస్తే చిన్నవి మళ్ళీ పెరుగుతాయి. ఇవి కోయటానికి చాలా టైం పట్టేటట్టుంది.
మల్బరీ కోయటం కూడా చాలా లేట్ అయిద్దండి. ఇవన్నీ కొయ్యాలి. ఇవన్నీ రెడ్ కలర్ అయినవన్నీ కోసేసి 2 డేస్ లోపల పెట్టేస్తే చక్కగా పండిపోతాయి. దొండకాయలు చూసారు ఎన్ని కాయలు కోసాను, ఇంకా ఉన్నాయండి, పోయి కోసుకురావాలి. సగం సగం కోసుకొస్తా ఉన్నాను. ఎన్ని కిలోలు వస్తాయో చూడాలి. నెక్స్ట్ మునక్కాయలు కొయ్యాలి. దానిమ్మకాయలు కోసి చూపిస్తాను. పదండి దానిమ్మకాయలకి వెళ్దాం. ఇక్కడ దానిమ్మకాయలు, అక్కడ దానిమ్మకాయలు ఉన్నాయి. సపోటాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇవ్వండి అలా చూసారా ఎట్లా వచ్చేసిందో, తెల్లగా పండిపోయింది అనమాట. ఇంకా 2 డేస్లో చెట్టునే పండిపోద్ది కాయ. అక్కడక్కడ కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి, మెల్లగా తెంపాలి. మునక్కాయలు చూసారు ఎట్ట కోస్తున్నాము. ఆ పైపు మునక్కాయలోకి దూర్చి అలా అనగానే ఊడిపోతున్నాయండి. మళ్ళీ ఇది ఒకటి ఇంతకుముందు బాటిల్ తోటి చూపించాను, అది ఇదిగోండి. ఓకే, ఇదిగోండి. ఇలా కొంచెం లోపలికి దూరగానే అలా అనగానే ఊడిపోతున్నాయి. ఇది బాగుంది, బాటిల్ సిస్టము బాగుంది. ఇది కూడా ఇంకా ఈజీగా ఉందన్నమాట, తొందరగా ఊడి వస్తున్నాయి. అదిగోండి అలా పెట్టేసి నెట్టేస్తే ఊరికే దాంట్లో వచ్చేస్తుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు మునక్కాయలు కోసుకోవడానికి. అదిగోండి నెట్ పైకను పైకను తిప్పక్కర్లా పైకను సుజాతకు వస్తుంది. ఓకే వచ్చేసిందా? అదిగోండి గుడ్. దానిమ్మ చూసారు ఎన్ని కాయలు కోసాను. అతి కష్టం మీద ఈ 2 చెట్లు కోసానండి. ఇంకా ఆ చెట్టు కోయాలి, అక్కడ 2 చెట్లు ఉన్నాయి, ఆ 2 చెట్లు కోయాలి. ఇంకా నెక్స్ట్ డ్రాగను 4 కోసాను. పదండి కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి అన్నీ చూపిస్తాను. ఇంకా మిరపకాయలు ఇంకా కొయ్యాలి.
ఇది కొండపిండాకు. ఈ కొండపిండాకు బాగా పెంచుతున్నాను, 2 కుండీల్లో నాటాను చూడండి. పప్పులు వేసినప్పుడు, ఏదైనా ఆకుకూర చేసినప్పుడు కూడా ఒక గుప్పెడు వేసుకోవచ్చండి. కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావు. తర్వాత కొండపిండాకంటే కిడ్నీలో స్టోన్స్ని బయటికి పంపిస్తుంది. నేను ఇద్దరు ముగ్గురు చెప్పారండి నాకు, ఈ ఆకు వాటర్లో తాగి, వాటర్లో వేసుకొని మరగబెట్టుకొని తాగారు, లేకపోతే కూరలో వేసుకొని తాగిన తర్వాత ఆ స్టోన్స్ పడిపోయినాయి అంట. అది నేను చెప్పిన తర్వాత నేను ఇంకా ఎక్కువగా ఇది వాడుతున్నాను. అలా స్టోన్స్ ఉన్నవాళ్ళు ఇది ఎక్కువగా వాడండి ఈ ఆకుకూరని, కొండపిండాకు. తర్వాత రణపాల కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ రెండు ఎక్కువగా వాడండి కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు. ఓకేనా? ఈవినింగ్ అయిపోతుంది, చీకటి పడిపోతుంది. నేను ఆ మిర్చి, పచ్చిమిరపకాయలు, ఇంకేం కొయ్యాలి, ఇంకా దానిమ్మకాయలు ఆ చెట్టు కొయ్యాలి, అవన్నీ చూసుకొని కోసుకొని కిందకి వెళ్ళి అన్నీ చూపిస్తానండి మీకు. ఇంకా కొండపిండాకంతా కొయ్యాలి, ఇదంతా కోసేసేయాలి. ఆకుకూరలన్నీ చాలా వరకు కోసేసాను. ఇంకా మునగాకి ఇంకొంచెం ఎక్కువగా కొయ్యాలి, కొంచెమే కోసాను. ఇంకా కరివేపాకు కొమ్మలు కొమ్మలు చాలా పొడవు అయిపోయినాయి. ఆ కరివేపాకు కోసుకొని కిందకి వెళ్ళిపోతాను. ఓకేనా? పదండి కిందకి వెళ్దాం. గుత్తి చూసారా? గుత్తి కోసేసానండి. ఇవి ఒక కాయ అయితే ఎల్లో కలర్ అయిపోయి రాలి పడిపోయింది. ఇక మిగతా అన్నీ ఊరకనే చేతికి వచ్చేసినాయి. అవ్వలేదేమో అనుకున్నాను నేను, పచ్చిగా ఉన్నాయి అనుకున్నా, కానీ అన్నీ పండినాయి. ఈ 3, ఆ 3, 6 కాయలు. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అటు వెళ్ళటం కష్టం. ఈ చెట్టు చాలా బాగుందండి, ఎంత పెద్ద చెట్టు అయిపోయింది. బత్తాయి నిమ్మ, బత్తాయి సైజులో వస్తున్నాయి. ఇప్పుడు ఈ 7 కాయలు ఉండటం వలన ఈ సైజు వచ్చినాయి. నేను ఇంకోటి చూపిస్తాను. అటు సైడ్ కోసాను, ఒకటైతే రాలి పడిపోయింది, ఒకటి కోసాను, ఇంకా ఉన్నాయి. కానీ పూత మాత్రం చాలా పూత వస్తుందన్నమాట, చెట్టు నిండా పూతే. అదిగోండి అక్కడ గుత్తులు గుత్తులుగా అటు సైడు కనిపించట్లేదేమో, అదిగోండి అటు వెళ్ళినప్పుడు నేను చూపిస్తాను. గుత్తులు గుత్తులు అనమాట. ఒక్కొక్క గుత్తికి ఏ 10, 15, 20 పూలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, ఇట్లా గుత్తులు గుత్తులుగా. ఇది చాలా చిన్న గుత్తి, అక్కడ మాత్రం చాలా పెద్ద గుత్తి కనిపిస్తుంది, అది చూపిస్తా నేను.
చూశారు కదా, బుట్ట నిండిపోయింది, టేబుల్ నిండిపోయిందండి. ఇన్ని రకాలు మనం ఈజీగా మన kitchen waste compost తోటి చక్కగా పెంచుకోవచ్చు, చక్కగా పండించుకోవచ్చు, హ్యాపీగా తినొచ్చు. చూశారు కదా ఎంత ఈజీగా చెప్తూ ఉంటాను నేను. ఈజీగా పెంచుకోవాలి, ఈజీగా ఎలాంటి శ్రమ పడకుండా మన ఆరోగ్యాలు కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఈజీగా పండ్ల మొక్కలు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఈజీగా పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదే విధానంలో నేను పెంచుతున్నాను, మీకు చెప్తున్నాను. అలా ఫాలో అవ్వండి. ఇన్ని రకాలు చూశారు కదా, ఎన్ని రకాలు కోస్తున్నాను, ఎన్ని పండ్లు తింటున్నాము మేము. ప్రతిదీ మనకి కంటిన్యూగా బయటికి పోయి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు అయితే మనం ఈజీగా కిచెన్ compost చేసుకొని పెంచుకోవచ్చండి. ఎలాంటి శ్రమ పడాల్సిన అవసరం లేకుండా, బయట నుంచి ఏమీ కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేకుండా మన ఇంటి చుట్టూ ఉన్న మట్టినే వాడుకోండి అని చెప్తూ ఉంటాను. అలాంటి అవకాశం ఉన్న వాళ్ళు మన ఇంటి చుట్టూ ఉన్న మట్టితోటే కిచెన్ వేస్ట్ కలుపుకొని, ఇసుక కలుపుకొని హ్యాపీగా మొక్కలు పెంచుకోవచ్చు. ఓకేనా? Thank you.